ఈరోజు పీతల కూర చేస్తున్నానండి. ఇదిగో పీతలు తెచ్చాను, పీతలు. ఇదిగో ఫస్ట్ నూనె నూనె కొద్దిగా ఎక్కువే పట్టింది, ఎక్కువే వేసుకోవాలి. వేసుకొని కాగా ఇవ్వాలి. కాగినాక ఉల్లిపాయ ఉల్లిపాయలు వేగుతాయి. ఉల్లిపాయలు వేపుకోవాలి. వేపుకున్నాక వేసుకుంటే బాగుంటుంది పీతలు. పీతలు పులుసు చేసుకోవచ్చు, ఎగురు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. వీటికన్నా పెద్ద పెద్ద పీతలు ఉంటాయి చూసారా, అవి ఇంకా బాగుంటాయండి, భలే ఉంటాయి అసలు. ఒకటే పీత ఇదిగో ఇంత ఉందండి, శక్తి అంత ఉంది. ఆ పీతను నేను తిన్నాను, ఇంటికి కూడా తీసుకొచ్చా పిల్లలు తింటారని. వాళ్ళు ఇప్పటికీ మర్చిపోరు, భలే ఉందమ్మా అసలు ఎంత బాగా చేశారని. ఫ్రై అయిందా? ఇప్పుడు ఇదిగోండి పీతలు వేస్తాను. పసుపు, ఉప్పు కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసాం కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం. ఇదిగోండి అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసి తిప్పుకోవాలి.
ఇది బాగా ఉడకాలి. ఉడికితే బాగుంటుంది అప్పుడు. ఇదిగోండి ఉడికిందా? ఉడికినాక చింతపండు పులుసు పోస్తున్నా. ఎక్కువ అక్కర్లే, కొద్దిగా పోసుకుంటే చాలు. చింతపండు పులుసు పోసి కలబెట్టుకోవాలి. ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి ఉప్పు కారం వేసుకొని మసాలా పొడి మసాలా వేసుకొని దింపేస్తే కూర బాగుంటుందండి. ఓకే ఓకే ఇదిగోండి పులుసు రెడీ అయింది. ఇప్పుడు కారం వేద్దాం. కొత్తిమీర ఉంటే బాగుంటుంది కానీ కొత్తిమీర లేదు. ఇదిగో కారం. నాన్ వెజ్లో కారం ఎక్కువే పట్టిద్దండి, లేకపోతే అల్లం ఒకటి కారం ఒకటి అనుకో నీసు కంపు కొడుతుంది కూరలో. అందుకని కారం ఎక్కువ వేసుకోవాలి. కారం వేసాను. ఇదిగోండి ధనియాల పౌడర్, మూత పెట్టేసుకోవటం. పీతల పులుసు రెడీ.